మనం దేవుని దగ్గర పోయినా సరే కూడా కాస్త లైన్లో నిలబడి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు దేవుని మొక్కుకొని వస్తాం ఓపికతో నాగి. దేవుని దగ్గర కూడా ఓపికతో నాగి దేవుని చూసి వచ్చిన మనము ఒక క్రికెటరు, ఒక సినిమా హీరో వీళ్ళు రాగానే మనుషులు మనం మర్చిపోయి ఎందుకురా అట్లా ప్రాణాల మీద తెచ్చుకుంటారు ఒక్కొక్కరు. నిన్న బెంగళూరులో 14 మంది చచ్చిపోయారు. ఏమైతుంది? ఆ బెంగళూరులో ఉన్న క్రికెటర్స్ని, ఆ కప్పుని స్టేడియంకి పోయి చూడకపోతే మనుషులు చచ్చిపోతారా? మన దానిలో మనమే కొన్ని కొన్నింటికి లిమిట్స్ పెట్టుకోకుండా ఇష్టానుసారంగా ప్రతిదానికి ఓవర్ ఎగ్జైట్ అయిపోయి 14 మంది చచ్చిపోయారు నిన్న. ఆ చచ్చిపోయిన వాళ్ళ ఇంట్లో తెలుస్తుంది ఆ బాధ ఎట్లుంటుందో. బెంగళూరు కప్పు రాకపోతే బెంగళూరుకి పోయే నష్టం పోయేది ఏం లేదు. బెంగళూరుకు జరిగిన నష్టం అసలు 1% కూడా ఉండదు. ఒక బెంగళూరుకి ఆ కప్పు రాకపోతే, ఐపీఎల్ కప్పు రాకపోతే 18 ఏళ్ళ సంది బెంగళూరు కప్పు రాలే. ఏమైనా అయిందా బెంగళూరుకి? పనికిరాని దానికోసం మనకి క్రికెట్ అనేది ఒక ఎంటర్టైన్మెంట్ గేము. గేమ్ని గేమ్ లాగా చూడాలి, క్రికెటర్ని క్రికెటర్ లాగా చూడాలి. ప్రాణాలు పోగొట్టుకున్నంత దాకా తెచ్చుకునేవారు అంటే ఏ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో అర్థమైతలేదు. ఇప్పటికైనా సరే ఎవరైనా సరే కూడా మీకు ఏది అవసరమో మీకు ఏది అవసరం లేదో ఒక్కటికి రెండు సార్లు ఆలోచించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానివల్ల మీ కుటుంబాలకు ఏం అవసరమో చూడాలి తప్ప ఈ పనికిరాని దానికి ఆశపడి పనికిరాని నీటికి ఓవర్ ఎగ్జైట్మెంట్ అయిపోయి ప్రాణాల మీద తెచ్చుకోకండి. సినిమా హీరోలు, క్రికెటర్లు వీళ్ళందరూ మంచిగానే ఉంటారు. నా ఆగమయ్యేది మీ ఫ్యామిలీలు ఆగమైతాయి, మీ కుటుంబాలు ఆగమైతాయి. మీ కుటుంబాలు ఆలోచించాలి తప్ప ఈ పనికిరాని చెత్త అంతా మీ మైండ్లకి తీసేయరు. క్రికెట్ చూడండి, క్రికెట్ని ఎంజాయ్ చేయండి, కానీ ప్రాణాల మీదకి వచ్చేటట్టు ఏ దాన్ని తీసుకోకండి. జై హింద్.